హాయ్ ఫ్రెండ్స్, సోమవారం పౌర్ణమి మన అరుణాచలంలో గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసాం. జనం చూస్తే ఇసుకేస్తే రాళ్ళంత జనం ఉండారు. ఆ క్రౌడ్లో మనం 12 కిలోమీటర్ అయితే కంప్లీట్ చేసాం. 12 కిలోమీటర్ తర్వాత వచ్చిందంటే ఇది మనకి ఇక్కడ ఎంత జనాభా ఎందుకు ఉన్నారని నేను అనుకున్నాను. బట్ ఏంది అని చూస్తే మోక్ష మార్గం అనమాట. ఈ మోక్ష మార్గంలో లోపలికి వెళ్ళి బయట రావడానికి ఇంతమంది జనాలు ఇక్కడ క్యూ లైన్లో నిలబడుకున్నారు. అది చూస్తే ఎంతమంది జనాభా ఉన్నారు తెలుసా? అంతమంది జనాభా ఆ మోక్ష మార్గంలో తిరుక్కొని రావాలి. ఈ మోక్ష మార్గం అంటే ఏంటంటే మరో జన్మ అనేది ఉండదంట. దానికి మార్గమే ఈ మోక్ష మార్గం. ఇక్కడ వెళ్ళి ఆ మార్గం ద్వారా వస్తే మరో జన్మ ఉండదంట. అది నేను చూపిస్తాను, అది ఎలా ఉంటుంది అనేది చూడండి. చాలా సన్న సందు అండి. ఆ సందులో ఎంత లావు మనిషి అయినా దూరం వచ్చేస్తాడు. ఒక ఆడ అయితే ఇబ్బంది పడింది కొంచెంసేపు, కానీ మరి సేఫ్గా వచ్చేసింది. చూడండి ఎలా ఉంటుందో మోక్ష మార్గంలో. ఇక్కడ ఎదురుగా కనబడుతుంది కదా చిన్న గుడిలాగా, ఇదేనండి మోక్ష మార్గం. ఆ కింద కనబడుతుంది చిన్న హోల్, ఆ హోల్ నుంచి రావాలి. చూసారా ఆ వ్యక్తి ఎంతలా ఉన్నాడో, ఆ వ్యక్తి అక్కడి నుంచి దూరం ఇటు వచ్చేసారనమాట. ఎదురుగా ఉన్న నందిని మొక్కుని వెళ్ళిపోవాలి. ఇదనమాట. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే like and share and subscribe. Next వచ్చేది ఆడామా చూడండి.